సమ్మక్క సారక్క కార్యక్రమంలో కూడా భగవంతుని అందరూ, ఇంకొకటి ఏంటంటే గొప్ప విషయం ఏంటంటే మనం ఈసారి అందరూ కూడా ఖచ్చితంగా ప్రతి తెలంగాణ బిడ్డ ఇంటికి మనం బంగారం అంటే బెల్లం ఏదో ప్రసాదం పంపాల్సిందే.
అదే. అవును.
ఆ కార్యక్రమం కూడా మీరు మనం తప్పకుండా నిర్వహించాల్సిన అవసరం ఉంది.
ఆ! తీసుకుంటాం.
అది ఎంతనన్నా కానీ మనకు అన్ని గ్రామ సేవకుల ద్వారా అవసరమైతే ప్రతి నెట్వర్క్ ఉంది.
అదే. అవును. అవును.
అందులో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా మా మా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉన్నది మా దగ్గర నాటేస్తుంది.
అవును. అవును.
మేము మేము కూడా ట్రాన్స్పోర్ట్లో గూడ్స్ పెట్టాం కదా.
పంపియొచ్చు. ఆ!
సో మనం అందరం పంపుదాం తప్పకుండా. మనం భగవంతుడు మన గ్రామీణ దేవతలు, ప్రకృతి దేవతలు కాబట్టి
అదే. ప్రకృతి దేవతలు కాబట్టి ప్రకృతి మించింది. అంటే ఊరూర్లో ఉండే దేవతల నమ్మకాలను, ఆ నమ్మకాలు ప్రజలకు ఇంకా బలంగా ఉన్నాయి. ఒక అంటే వాళ్ళ ఆదివాసీ బిడ్డలు, ఆదివాసీ సమాజం అప్పుడు ఇబ్బంది పడ్డది.
అదే
అప్పుడు వాళ్ళకు వ్యతిరేక, అప్పుడు ఉన్న రాజులకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది. కానీ ఇప్పుడు అందరూ అందరూ
ఇప్పుడు అందరు అక్కయ్యలు, అందరు అందరు అక్కయ్యలు అనుకుంటారు. అమ్మ బిడ్డ తల్లి బిడ్డలు అంటే కదా అందరు జనరల్ సమ్మక్క సారక్క అంటే ఏమనుకుంటారు అంటే అక్కయ్యలు అందరు సినిమా కానీ లేదా బయట కూడా ప్రొజెక్షన్ తప్ప అసలు సమ్మక్క సారక్క అంటే అక్కయ్యలు అనుకుంటారు.
అవును, తల్లి బిడ్డలు యుద్ధం. అవును, ఆ సినిమా అట్లా తీసిరు కానీ కాదు కాదు. అవును, లేదు లేదు, తల్లి బిడ్డలు, తల్లి బిడ్డలు.
సమ్మక్క సారక్క అంటే తల్లి బిడ్డలు జరిగిన పోరాటంలో జరిగిన వ్యవస్థ అసలు ఏం చెప్పు మాట.
అవును. అ- అంటే అప్పుడు పదమూడవ శతాబ్దంలో కాకతీయులు పరిపాలించారు కదా మన ఏరియా. ఆ, అటు కూడా మన గోదావరి ఆ ప్రాంతం అంతా కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండే. అంటే ప- కప్పం కట్టమనేది అంట, ఆ, పన్నులు పన్నులు వేస్తే అప్పుడు ఏడు సంవత్సరాలు కర కరువు.
కరువు కరువు
ఈ కరువులో మేము కప్పం కట్టలేము, మేము తినడానికే దొరుకుతలేదని మన సామంతరాజు మేడరాజు ఉండే అన్నట్టు, ఆ, మన ట్రైబల్ ఆదివాసి గిరిజనుడు.
గిరిజనుడే గిరిజనుడే కానీ రాజు కింద సామంతరాజు.
ఆ, అలా, ఆ, ఆ, వీళ్ళకి ఆ, ఆ, అవును,
ఎప్పుడు వెనకటికి ఇదే కదా సామంతరాజు. మీకు సామంతరాజులు ఆరు జమీందారులు జాగీర్దారులు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం రాకముందు అంతా కూడా వాళ్ళది ఉండే రాజ్యం.
వసూలు చేసి. అవునవును.
మళ్ళీ ఎట్లయితే స్వతంత్రం వచ్చి మనం భారతదేశంలో విలీనమో వాళ్ళంతా కాంగ్రెస్ నాయకులే, ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోయి మళ్ళీ ఇప్పటికీ అలాగే వస్తారు. దాని తర్వాత తెలంగాణ ఉద్యమం వచ్చింది. మళ్ళీ ఆన ఆనాడేమో మనం భుక్తి భుక్తి కోసం విముక్తి కోసం అన్నాం.
మళ్ళా దొరలు వచ్చారు.
ఇలా నీళ్లు నిధుల కోసం ఆనాడు జరిగింది, మళ్ళీ ఇలా ఇదే జరిగింది.
ఇదే జరుగుతుంది.
అట్లా
ఆయనను ఇబ్బంది పెడితే మేము కట్టలేమంటే కాకతీయులు యుద్ధం ప్రకటించారు. వీళ్ళ దగ్గరేమో మంచి ఆధునికమైనటువంటి ఆయుధాలు, ఆధునిక ఆయుధాలు.
ఐదు అవును
మన దగ్గరేమో బ బల్లలు, బర్షలు, బాణాలు.
బరిసెలు బరిసెలు
ఇంక అట్లా కూడా పాపం యుద్ధం చేసిర్రు. ఆ మంచిగా కాడికి వచ్చినాక వెనక నుంచి కాకతీయ సైనికుడు వెనక నుంచి సమ్మక్కను ఆ, బర్షతో పొడిచి ఆమె గుట్టలకు వెళ్ళి ఆ చిలకల గుట్టలో అదృశ్యం అయిపోయింది. ఇక కనపడకుండా ఆమె వాడిన వస్తువులు దొరికినాయి. అట్లా ఆమె దొరకలేదు, అట్లా దేవతగా మారి ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి గుట్ట మీద నుంచి కుంకుమ భరణి రూపంలో ఆమె వస్తువులు తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేస్తారు.
అవన్నీ
ఆ నాలుగు రోజులు, ఆ మూడు రోజులు గద్దెల మీద ఉంటది.
ఓకే
ఆ తర్వాత మళ్ళీ శనివారం రోజు జాతర ఏ వారం అన్నా రాని, బుధవారం స్టార్ట్ అవుతుంది, శనివారం నాడు ఎండ్ అవుతుంది.
ఓకే.
అది ఏ తారీఖు అన్నా కానీ ఏ నెలన్నా కానీ వారాలు మాత్రం.